హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాము. ఇవాల్టి అధ్యాయం 10వ అధ్యాయం స్టార్ట్ చేద్దాం. 10వ అధ్యాయం యముడు అజామిలుని గత జన్మను వివరించుట. విష్ణుదూతలతో కలిసి ప్రయాణిస్తున్న అజామిలుడు విష్ణు యమదూతలను వాదనలను విన్నాడు. అతని పరిస్థితి అతనికే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనందాశ్చర్యాలతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. నాకు ఒక్క సుగుణమైనా లేదు. పైగా నిందించటానికి తగిన నికృష్టమైన ఎన్నో పనులు చేశాను. నిజానికి నేను నరకంలో నానా బాధలు పడాల్సిన వాడిని. అయినా చివరి దశలో నారాయణ అంటూ నా కొడుకుని పిలవడం వలనే నేను భగవంతుడి నామాన్ని పలికిన వాడిని అయ్యాను. అందువలననే నేను చేసిన పాపాలన్నీ పటాపంచలై శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందే పుణ్యాన్ని పొందగలిగాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసిన ధర్మధర్మాలు వదిలిపెట్టి నికృష్టుడిని అయినా నా కుమారునికి నారాయణ అని పేరు పెట్టుకోవాలని ఎందుకు అనిపించిందో ఏమో కానీ ఏదో పూర్వజన్మ సుకృతం వలన వైకుంఠనాథుని నామాన్ని నా కొడుకునికి పెట్టుకోవాలనిపించింది. అదే నారాయణ నామాన్ని పలికించే భాగ్యాన్ని కలిగించింది అనుకుంటూ పరమానందం పడిపోయాడు అని చెప్పాడు వశిష్ఠుడు. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి, వివరంగా చెప్పండి అని జనకుడు వశిష్ఠ మహర్షికి ప్రశ్నించాడు. విష్ణుభటులను అజామిలుని తీసుకుని వెళ్ళారు. యమభటులు యముడి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్పారు. యమధర్మరాజు పరిస్థితిని గ్రహించాడు. శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణించే సమయంలో హరిహరులిద్దరిలో ఎవరి నామాన్ని తలుచుకున్నా వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. వాళ్ళని శిక్షించే అధికారం మనకి ఇక ఉండదు. అందులోనూ అజామిలుడు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని మనం మర్చిపోలేనిది అంటూ తన భటులకు అజామిలుని పూర్వజన్మను గురించి చెప్పడం మొదలుపెట్టాడు. గత జన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో జన్మించాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నాడు. అలా ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరించేవాడు. రాను రాను ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ ఎక్కువైపోయింది. ఆలయంలో పరిశుద్ధతను పవిత్రతను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. కాలం గడుస్తున్న కొద్దీ వ్యసనాలకు అలవాటు పడిపోయాడు. మంచి అందగాడైన అజామిలుడు ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం ఏర్పడింది. ఆమె భర్త సౌమ్యగుణానికి మారుపేరుగా ఉండేవాడు. తన గ్రామంలో ఇరుగు పొరుగు ఊర్లలో ఆయవారానికి వెళ్ళి సంపాదించుకువచ్చిన భార్యను పోషించుకుంటేవాడు. పూజారి అయిన అజామిలుని పొత్తుతో ఆ బ్రాహ్మణ స్త్రీకి భర్త పట్ల విముఖత ఏర్పడింది. ఒకరోజు ఆమె భర్త ఆయవారం వెళ్ళి వచ్చిన ద్రవ్యాలను నెత్తిన పెట్టుకుని మోసుకుని అలసి ఇంటికి వచ్చాడు.
ఆ స్త్రీ మూటను అక్కడ తలపై నుంచి దింపుకొని మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. ఆమె మంచినీళ్ళు ఇవ్వకపోవడమే కాదు, సరైన సమాధానం కూడా చెప్పలేదు. దాంతో అలసిన ఆ బ్రాహ్మణుడు కోపంతో భార్యను కర్రతో కొట్టాడు. అంతే, ఆమెలో ఆవేశం కట్టలు తెంచుకుంది. కోపంతో భర్తను తిరిగి కొట్టడం మొదలుపెట్టింది. భార్య ఆ విధంగా తన మీద తిరగబడుతుందని ఊహించలేదు ఆ బ్రాహ్మణుడు. ఆమె కొట్టే దెబ్బలను తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమెకు భర్త యొక్క అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒకరోజు ఆమె కామోద్రేకంతో బాగా అలంకరించుకుని అందగాడైన ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. తనతో సంసారం చేయమని అడిగింది. అతడు ఆమె మాటలు విని చాలా ఇబ్బంది పడ్డాడు. నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నీతో సాంగత్యం నేను చేయకూడదు, భర్తకు ద్రోహం చేయడం నీకు తగదు అంటూ మందలించి ఇంటికి తిరిగి వెళ్ళిపోమన్నాడు. అయినా ఆ బ్రాహ్మణ స్త్రీ అతడి మాటలను పట్టించుకోలేదు. అతడి మీద మీదకు పోతుంది. దాంతో ఆ చాకలి ఆమెను కొట్టి అవతలకు పంపించాడు. ఆ అవమానంతో తిరిగి వస్తూ శివాలయానికి వచ్చింది. అక్కడ తన ప్రియుడైన పూజారిని చూసింది. ఆ రాత్రి అతనితో రతిక్రీడ జరిపింది. ఆ మరునాడు ఉదయం చాకలివాడు అన్న మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. అతని మాటను రాత్రి తాను చేసిన పనిని తలుచుకొని మిక్కిలి కుమిలిపోయింది. ఆమెకు భర్త పట్ల ప్రేమాభిమానాలు పెల్లుబుకాయి. అతడికి వెదికి ఇంటికి తీసుకువచ్చి అతడినే సేవిస్తూ మిగిలిన జీవితమంతా గడిపింది. మరికొంతకాలం గడిచినాక శివాలయం పూజారి మరణించి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి అజామిళుడుగా సత్యనిష్ఠుడికి కుమారుడై జన్మించాడు. ఆ తర్వాత విప్రుని భార్య కూడా మరణించి నరకబాధలను అనుభవించి కన్యకుబ్జ దేశంలోని శూద్ర స్త్రీగా పుట్టింది. ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి ఆమె వలన గండం ఉన్నదని చెప్పారు. అప్పుడు తండ్రి ఆమెను పసిగుడ్డుగానే తన ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు. ఆ పసిబిడ్డను ఒక బ్రాహ్మణుడు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలైన స్త్రీని విప్రుడు స్వీకరించాడు. జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు భగవన్నామాన్ని తలచుకోవడంలో తొలగిపోయాయి. కనుకనే అజామిళునికి నరకానికి వెళ్ళవలసిన స్థితి రాలేదు. జనక మహారాజా, శ్రీహరిని స్మరించడం, కీర్తించడం వలన, భక్తితో సేవించడం వలన పాపాలు నశిస్తాయి. మనస్సును స్థిరపరచుకొని ఇతరమైన ఆలోచనలు లేకుండా ఏకాగ్రమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం కంటే గొప్ప అదృష్టం మరొకటి ఏదీ ఉండదు. ముక్తి మోక్షాలను హరినామ స్మరణనే దివ్యమైన సాధనమని వివరించాడు వశిష్ఠ మహర్షి. ప్రకారంగా నిరంతరం ఏకాగ్రత మనసుతో భగవంతుని గురించి ఆలోచించడం, ఆయననే తలుచుకోవడం, ఆయననే కీర్తించడం అనేవి ముక్తికి సోపానాలు. మనసుకు ఏకాగ్రత కుదరడం, భగవంతుని యందు లగ్నమవడం ప్రధానమని సూచిస్తుంది అజామిళుని పూర్వగాథ. 10వ రోజు పారాయణం సమాప్తం.
సో అదండి, ఈవేళ 10వ రోజు పారాయణం కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. ఏవైనా తప్పులు చదివితే క్షమించండి. అదండి, ఇక 10వ రోజు అధ్యాయం కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.